ఇది ఏంటో తెలుసు కదండి, బెల్లం. బెల్లం పాకం చేస్తున్నాను నేను. ఈ పాకం ఇలా ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత దీన్ని ఏం చేస్తాను అనేది మీకైతే చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే బెల్లం అయితే పాకం పడుతున్నాను. కొంచెం వాటర్ పోసి బెల్లం గడ్డలు వేసేసాను అనమాట. ఇంకా కొంచెం ఉంది బెల్లం, ఇది కూడా కరిగిపోతే కొంచెం. ఇది బెల్లం సిరప్ అంటారండి. నేను ఏం చేస్తానో చూపిస్తాను, కానీ ఇది మనకి పల్చడి దోశల్లో వేసుకుని తింటే అస్సలు సూపర్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. పల్చడి దోశల్లో వేసుకుని మన పిల్లలకు పెట్టినా చాలా బలము, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. బెల్లం అంటే ఇంకా మనకి బ్లడ్ పడుతుంది కదండి, మనకి చాలా హెల్త్కి మంచిది. ఇంకా చిన్న చిన్న పీసులు ఉన్నాయి, ఇవి కూడా కరిగిపోతే ఇది కొంచెం చల్లారి పెట్టి దేనిలో వేస్తాననేది మీకైతే చూపిస్తాను నేను. ఇలా మనం చల్లారి పెట్టుకున్న తర్వాత వడకట్టుకోవాలండి. ఫస్ట్ నేను రెండుసార్లు కొంచెం కడిగాను, బెల్లాన్ని కడిగి ఇలా పాకం కింద పడుతున్నాను అనమాట. ఎందుకంటే డస్ట్ అనేది మనకి గడ్డి పరకలైనా ఏదో ఒకటి కిరాణా కొట్టు దగ్గర నుంచి వచ్చిన డస్ట్ అయినా ఏదో ఒకటి ఉంటుంది. అందుకనేసి కొంచెం మన వాటర్తో జస్ట్ అలా అలా క్లీన్ చేసుకుని మనం పొయ్యి మీద పెట్టుకుంటే మనకి పాకం అనేది చక్కగా రెడీ అవుతుంది. తర్వాత మనం మనం టీ వడకట్టుకునేది ఉంటుంది కదా, దాంతో మనం చక్కగా వడగట్టుకోవచ్చు.
ఆగు తల్లి, ఆగు ఆగు ఆగు. చూడండి, అసలు బెల్లం పీసులు అయితే ఎక్కడా లేవు, అస్సలు లేవు. మొత్తం పాకం అయితే రెడీ అయిపోయింది మనకి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత దేనిలో వేస్తాను మీకు చూపిస్తాను. చూడండి, ఇంకా వేడిగానే ఉంది, పొగలు వచ్చేస్తుంది చూసారా. అదిగో చూడండి, డస్ట్ అయితే మనకి అలానే ఉంటుంది. అందుకనేసి ఇదిగో చూడండి, ఇందులో కూడా ఎంత వచ్చిందో. అదిగో గడ్డి పరక లాంటిది ఉన్నది చూసారా. అందుకనే మనం వడకట్టుకోవాలి. ఇదిగో ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చూడండి, నేను ఇలానే ఎందుకు వేస్తున్నాను అంటే ఇది మనకి పా సేమియాలోకి వేస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనకి రెడీ చేసుకుందాం అనేసి, పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని నేను ఏం చేశానంటే, పాలైతే మనకి ఇరిగిపోకుండా ఉంటాయండి, సేమియాకు బాగుంటాయి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం వేసేసామనుకో పాలు అయితే ఇరిగిపోతాయండి. రెండు స్టవ్లు ఆఫ్ చేసేసుకున్న తర్వాత అలాగా బెల్లం పాకం మనం చక్కగా వడకట్టుకుని ఇంకో చూడండి మొత్తం వేసేసాను లోటాలోది. ఇలా మనం వేడిగానే ఉంటుంది కాబట్టి ఇలా మనం కలుపుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, పాలు అనేది అస్సలు ఇరిగిపోకుండా ఉంటాయి. చూసారా? ఆ తల్లి, ఆ తల్లి నీకోసమే. పిల్ల అయితే ఏడుస్తుంది, అందుకనేసి తన కోసం ఉంటుంది. వాళ్ళ అక్కళ్ళు వచ్చేసరికి స్నాక్స్ కింద పనికొస్తుంది, వచ్చాక వేడివేడిగా తింటారు పిల్లలు అనేసి సేమియా అయితే కాసాను. ఇదిగోండి పాలు వచ్చేసి అంగన్వాడీ పాలే. ఈ అంగన్వాడీ పాలతో మనం సేమియా కాసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదేనండి బెల్లం అయితే మనం బెల్లం పాకం పట్టుకుని వడకట్టుకుని ఎప్పుడైతే వేసుకుంటామో మనకి సేమియా అనేది సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయలేదా మీరు? ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి సేమ్ ఇలాగే. పంచదార అయితే మనం అయితే పాలు సేమియాలు ఉడుకుతుండగానే డైరెక్ట్ వేసేయచ్చు, ఏం కాదు. నాకైతే కొంచెం భయం అనమాట, అందుకనేసి నేను ఎప్పుడూ కూడా ఇలాగా సపరేట్గా నేను పాకం పట్టుకుని వేసుకుంటాను.
అయిపోయింది తల్లి, నీకు పెడుతుందా? అయిపోయింది. ఇంకో చూడండి, మా చిన్న పాపకి అయితే పెడుతున్నాను నేను. ఊతానమ్మా, ఊతానే. హాయ్ చెప్తల్లి. మా పాప అయితే హాయ్ చెప్తుంది చూడండి. ఎలా ఉంది? బాగుందా? సెమియా బాగుందా? సూపర్ అని చెప్పమ్మా. <laughs>